ఈరోజు ఈ ప్రెస్ సమావేశం మన కాంబోడియా రిలేటెడ్ ఆపరేషన్ ఏదైతే ఇక్కడి నుంచి వైజాగ్ సిటీ పోలీస్ తరఫున లాంచ్ చేసినామో దానికి సంబంధించి లేటెస్ట్ వివరాలు మీ అందరికీ అందచేయాలని చెప్పేసి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేస్తున్నాము. దీంట్లో మనం స్టార్టింగ్లో ఐడెంటిఫై చేసిన నూట యాభై ఎనిమిది మందిని ఏదైతే ఐడెంటిఫై చేసినామో దాంట్లో ఇప్పుడు దాకా మా మా టీం ఏదైతే ఇక్కడ కాన్స్టిట్యూట్ చేసినామో ఇన్స్పెక్ట్ మన డీసీపీ జాయింట్ కమిషనర్ ఫకీరప్ప అండ్ భవానీ ప్రసాద్, ఇప్పుడు దాకా వచ్చిన టోటల్ ఎఫర్ట్స్ మీద సిక్స్టీ ఎయిట్ పీపుల్ అరవై ఎనిమిది మంది మన రిటర్న్ వచ్చేసారు. తర్వాత ఇంకా ninety ninety people are still there in Cambodia. ఇదంతా కూడా అక్కడ ఉన్న ఎంబసీ సహకారంతో, తర్వాత మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్, అక్కడ ఉన్న అంబాసిడర్ వీళ్ళందరూ కూడా బాగా సహకరించారు. దానివల్ల అయింది. ఈరోజు మన సమక్షంలో అక్కడి నుంచి లేటెస్ట్గా వచ్చిన నలుగురు ఉన్నారు. దాంట్లో ఒక మహిళ కూడా మన సమక్షంలో ఈ ప్రెస్ మీట్లో ఉన్నారు. వాళ్ళు వాళ్ళకు వాళ్ళ వాళ్ళు అక్కడ అనుభవించిన విషయాలన్నీ కూడా చెప్తారు. తర్వాత ఎందుకు మనం వెళ్ళకూడదు, ఎట్లా ఎట్లా అక్కడ ట్రాప్లో పడిపోతున్నాం అని చెప్పేసి ఆ వివరాలన్నీ కూడా మీకు చెప్తారు. ఇప్పుడు దాకా వచ్చిన అరవై ఎనిమిది మందిలో twenty five fellows are from ఇరవై ఎనిమిది ఇరవై ఐదు మంది మన వైజాగ్కి చెందిన వాళ్ళు. వాళ్ళందరూ
వైజాగ్లో చాలా కేసెస్ రిజిస్టర్ అవుతున్నాయండి హనీ ట్రాప్ అండ్ సెక్స్టార్షన్ కేసెస్లో. అందులో ముఖ్యంగా రీసెంట్గా లాస్ట్ వన్ మంత్లో మనకు మాకు టూ కేసెస్ రిపోర్ట్ అయ్యాయి. ఒక కేసులో ఒక ఆయన సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ సాఫ్ట్వేర్ ఎంప్లాయీ ఆయనకి జీవన్ సాథిలో అప్లై చేసుకున్నాడు. అక్కడ ఒక అమ్మాయి పరిచయం అయింది జీవన్ సాథి ఒక మ్యారేజ్ డాట్ కామ్లో పరిచయం అయిన తర్వాత అమ్మాయి నేను నా నేటివ్ వైజాగే, నేను ప్రస్తుతం దుబాయ్లో ఉంటానని చెప్పి అతనితో బాగా బ్రీఫ్ ఫ్రెండ్ అయ్యి బాగా క్లోజ్ అయ్యి అతను పెళ్లి చేసుకుంటాను నమ్మించి చెప్పింది. ఇతను కూడా బాగా నమ్మేశాడు. నమ్మేసిన తర్వాత వీడియో కాల్ చేస్తే వీడియో కాల్ కూడా వీడియో వీడియో కాల్ ఇంతవరకు ఇప్పుడు అమ్మాయితో వీడియో కాల్ చేయలేదు, ఆ అమ్మాయి అవకాశం ఇవ్వలేదు, ఓన్లీ వాయిస్ కాల్ చాట్. సబ్సిక్వెంట్గా అమ్మాయి ఏం చెప్పిందంటే నేను క్రిప్టో కరెన్సీలో పనిచేస్తాను ఎక్స్చేంజ్లో మంచి ప్రాఫిట్స్ వస్తాయని చెప్తే ఇతను నమ్మేశాడు. నమ్మేసిన తర్వాత అమ్మాయి ప్రొఫైల్ చూసుకోకుండా అమ్మాయి ఫేస్ చూడకుండా అమ్మాయి మాటలు నమ్మి సుమారు ఫార్టీ సిక్స్ ల్యాక్స్ పెట్టాడు క్రిప్టో కరెన్సీ వ్యాలెట్లో. క్రిప్టో కరెన్సీ అంటే అది నిజంగా ఎక్స్చేంజ్లో పెట్టరు, ఒక వర్చువల్గా ఒక వ్యాలెట్ క్రియేట్ చేసి అందులో ఇండియన్స్ అకౌంట్స్లో అమౌంట్ వేయించి అక్కడి నుంచి దాన్ని ఎంతైతే అమౌంట్ యాడ్ అవుతుందో అంత అమౌంట్ అనేది ఈ వ్యాలెట్లో ట్యాగ్ చేసి అమ్మాయిని చీట్ చేస్తారు, అబ్బాయిని చీట్ చేస్తారు.
ఆ విధంగా పన్నెండు లక్షలు.
నెక్స్ట్ ఫోటో, ఈ అమ్మాయి కూడా సేమ్ ఫోటో విత్ ఫేక్. ఇది టెలిగ్రామ్ కాంబోడియా. సో
సో వీళ్ళు అక్కడ ఏం చేస్తారు, ఫేస్బుక్లో మొత్తం వెతుకుతారు ఎవరైనా గీతం కాలేజ్ వాడు బక్రా దొరుకుతారని చూసి దొరికిన వెంటనే ఇది మొదలు పెట్టేశారు. సో ఈ విధంగా గ్రౌండ్ ప్రిపేర్ చేస్తూ ఈ పనులన్నీ కూడా మన వాళ్ళ ద్వారా ఇట్లా తీసుకువెళ్ళేసి వీళ్ళ ద్వారా అక్కడ చేపిస్తారు. ఆ విధంగా వీడు one crore twelve lakhs పోగొట్టుకున్నాడు.
twelve lakhs. So అక్కడ అమ్మాయి ఏ విధంగా అమ్మాయి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు సార్, అమ్మాయి కూడా చెప్తారు, she will tell.
She will tell. అట్లాంటి విక్టిమ్ కూడా అక్కడి నుంచి చేసిన అమ్మాయి కూడా ఉంది, ఆవిడ చెప్తారు.
ఒక సిస్టమ్ ఇచ్చి మనకు క్యారెక్టర్ ఇస్తారనమాట.
ఇన్‌స్టాగ్రామ్‌లో ఒక సెల్ఫీ పిక్స్ లాగా ఒక మంచి ఫెయిర్‌గా ఉండే అమ్మాయి క్యారెక్టర్ ఇస్తది. అది మనం వర్క్ చేసే అమ్మాయి అయినా, అబ్బాయి అయినా ప్రిఫర్ చేయాల్సింది మే ఫిమేల్ క్యారెక్టరే. ఆ ఫిమేల్ క్యారెక్టర్ తీసుకొని సెల్ఫీ పిక్స్ అన్నీ మనం స్టోర్ చేసుకోవాలి. స్టోర్ చేసుకున్న తర్వాత డేటింగ్ యాప్స్ డౌన్‌లోడ్ చేసుకోమని చెప్తారు. డేటింగ్ యాప్స్ డౌన్‌లోడ్ చేసుకున్న తర్వాత ఇంక మనం మన ప్రొఫైల్ పిక్ దాంట్లో సెండ్ చేస్తే ఆటోమేటిక్‌గా పెద్ద పెద్ద వాళ్ళ నుంచి మనకి మెసేజెస్ వస్తూ ఉంటాయి. ఇంక ఇట్లా టెలిగ్రామ్‌లో చాట్ చేస్తూ ఉండాలి. అది ఏ చాట్ అయినా అని చెప్పలేను, ఇంకా సెక్సువల్ అయినా సరే, ఫ్రెండ్లీ చాట్ అయినా సరే, ఏదైనా చేయాల్సిందే. చెయ్యకపోతే ఫైనేస్తారు.
అయ్యో.
చెయ్యకపోతే ఫైనేస్తారు. సిస్టమ్స్ చెక్ చేస్తారు. అక్కడ ట్రాన్స్‌లేటర్ ఉంటారు. గూగుల్ ట్రాన్స్‌లేటర్ లాగా ఇంగ్లీష్ ట్రాన్స్‌లేటర్ ఉంటారు. వాళ్ళకి మన లాంగ్వేజ్ రాదు. కంబోడియా లాంగ్వేజ్ ఇంగ్లీష్ రాదు కంబోడియా వాళ్ళకి. చెక్ చేసినప్పుడు ఇంక ఫైనేస్తారు. శాలరీస్ కట్ చేస్తారు. రూమ్‌లో వాటర్ ఉంచరు. ఫుడ్ సరిగ్గా పెట్టరు. ఒకవేళ ఒక ఫైవ్ మినిట్స్ లేడీస్ ప్రాబ్లమ్ వల్ల రూమ్‌లో లేట్ అయినా గానీ ఆపేస్తారు బయట. నైట్ ట్వెల్వ్ వరకు చేయాలి. నాకు టెన్ అవర్స్ అని చెప్పాడు. నైట్ ట్వెల్వ్ వరకు చేయాలి. ఇలా మనం కస్టమర్స్ దగ్గర నుంచి రీచార్జ్ చేయ రీచార్జ్ అంటే అమౌంట్ వేయించుకోకపోతే ఓటీస్ వస్తాయి. నైట్ టూ వరకు, త్రీ వరకు చేయాలి. మన వల్ల వాళ్ళకేమి బెనిఫిట్ లేదు కాబట్టి ఎక్స్‌ట్రా ఓటీస్ చేపిచ్చేవాళ్ళు. నేనైతే టూ మంత్స్ చేశాను. నేను ఏ వర్క్ చేయలేదు. నాకు నచ్చక నేను చాలా ఫేస్ చేశాను. ఇంట్లో వాళ్ళకి చెప్పలేక, ఇటు బయట వాళ్ళకి చెప్పలేక చాలా స్ట్రగుల్ ఫేస్ చేశాను. వాళ్ళు ఏమనుకున్నారో ఏమో తెలీదు. నెక్స్ట్ డే నైట్ ట్వెల్వ్‌కి నేను ఆఫీస్ దగ్గరికి, బాస్ దగ్గరికి వెళ్తే నా పాస్‌పోర్ట్ నాకు ఇచ్చేసి, శాలరీ అయితే ఇవ్వను, నువ్వు ఎట్లా వెళ్తావో వెళ్ళిపో అని చెప్పేశారు. ఇంక నేను ఏదో ఒకటి చేసి ఇంటి దగ్గర ఇంట్లో వాళ్ళకైతే ఏం చెప్పలేదు. నేను అసలు వస్తున్నానని కూడా చెప్పలేదు. నా ఫ్రెండ్స్ దగ్గర అప్పు చేసి ఫ్లైట్ టికెట్ వేయించుకొని ఒక్కదాన్నే ఫీవర్‌తో వచ్చాను. మే థర్టీ ట్వెల్త్ మార్నింగ్ ఎక్కాను నేను. వన్‌కి ఎక్కాను ట్రై ఫ్లైట్. ఎలక్షన్ నైట్ దిగాను నేను. హైదరాబాద్‌లో దిగాను. తర్వాత ఎన్ఆర్ఐ హాస్పిటల్‌లో త్రీ డేస్ ట్రీట్మెంట్ తీసుకున్నాను. అసలు నేను బతుకుతానని అనుకోలేదు. ఈ సార్‌ది స్క్రోల్ అయింది మే సిక్స్టీన్త్‌న. నేను హాస్పిటల్‌లో ఉంటే జస్ట్ ఫోన్ అట్లా చూస్తుంటే Bhavani Prasadarao sir number scroll అయింది.
Contact.
కొంచెం నాకు డేర్ వచ్చిందనమాట. నాలాగే ఇంకొక అమ్మాయి ఇలా అవ్వకూడదు, ఇలాంటి వర్క్ చేయకూడదు. అసలు ఇట్లా ఎవరో ఎవరో ఏదో చెప్తే మనం ఒక వేరే చోటకెళ్ళి ఇట్లా మన ఇండియా వాళ్ళని మోసం చేయటం అది కరెక్ట్ కాదు. నేనైతే అదే మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాను. ఎవ్వరు దయచేసి అన్నా అన్నా, చెల్లి అన్నా ఎవ్వరైనా కానీ వెళ్ళి ఇట్లా డబ్బులు సంపాదించుకోవచ్చు అన్న మాట అయితే కరెక్ట్ కాదు. వెళ్ళొద్దు ప్లీజ్. ఇది నాది రిక్వెస్ట్ అసలు. నేనిప్పుడు నా పర్సనల్ లైఫ్ కూడా చాలా స్ట్రగుల్లో ఉన్నా. నా హస్బెండ్ దగ్గర నుంచి అయినా కానీ, ఇంట్లో వాళ్ళ గురించి కానీ చాలా ఫేస్ చేస్తున్నా. అన్నీ అయితే చెప్పలేను నేను. ఫ్యామిలీ లైఫ్ డిస్టర్బ్ అయిపోయింది. నాలాగా ఎవరు అవ్వకూడదని కోరుకుంటున్నాను నేను.
Very good.
That's all.